ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎనలేని సంపద మన సొంతం అవ్వాలి అని అంటే ఐదు శుక్రవారాల పాటు ఈ విధంగా ఆచరించాలి. ఏ విధంగా ఆచరించాలి అనేది కాదు, ఎలా అయినా మనం ఎన్నో రెమెడీస్ చెప్తుంటాం, చేస్తుంటాను. ఇవన్నీ మీరు ఎన్ని పరిహారాలు చేస్తూ ఉన్నా కానీ వెనక కష్టం అనేది ఒకటి ఉంటుంది. కష్టానికి తగిన ఫలితమే దక్కుతుంది. యథార్థంగా కొంతమందిని మనం గమనిస్తూ ఉంటే కమ కష్టానికి తగ్గ ఫలితం లభించట్లే అని బాధపడుతూ ఉంటారు. అంటే వాళ్ళకంటే ముందు కొంచెం దురదృష్టం ఒక అడుగు ముందు నడుస్తుంది అని అర్థం. అలా కాకుండా మనం వేసే ప్రతి అడుగు కూడా మనకి మంచి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలి, పాజిటివ్ జరగాలి, శుభం జరగాలి, ఎనలేని సంపద కలగాలి అని చెప్పేసి పాజిటివ్ థింకింగ్ తోటి ఇప్పుడు చేయవలసినటువంటి పరిహారము. అంతే తప్పించి ఈ ఒక్క పరిహారం చేస్తేనే ఎనలేని సంపద రాదు. మనం పడే కష్టము అనేటువంటి దానికి కూడా ఒక న్యాయం జరుగుతుంది. అందరూ కష్టపడుతుంటారు, కష్టానికి తగిన ఫలితం దక్కితే చాలు అని కోరుకుంటారు. మాకేమీ అప్పనంగా అవసరం లేదమ్మా, ఉట్టిగా మేము ఎవరం కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు, మేము పడ్డ కష్టం మాకు దక్కితే చాలు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అలా కోరుకోవటము అనేటువంటిది కూడా వాస్తవంగా ధర్మబద్ధంగానే కోరుకోవటము. అలా మనం కోరుకునేటువంటి ఆ కోరిక నెరవేరాలి అనంటే చాలా సింపుల్ పరిహారం నాన్న. పెద్ద పెద్దది ఏమీ చెప్పరు. ఒక ఐదు శుక్రవారాల పాటు మీరు ఇలా చేయండి. మూడు యాలక్కాయలు ఇలాచీలు తీసుకొని ఒక అమ్మవారి గుడికి వెళ్ళండి. దుర్గా అమ్మవారు కావచ్చు, లలిత అమ్మవారు కావచ్చు, ఏదైనా ఒక అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చోండి. ఒక రెండు నిమిషాలు కూర్చొని ఆ మూడు యాలక్కాయలు కూడా ఇలా చేతిలో పట్టుకోండి. మీరు చేతిలో పట్టుకొని ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఇలా నూట ఎనిమిది సార్లు జపించండి. ఒకవేళ మీరు కౌంట్ చేయకపోయినా పర్వాలేదు, కనీసం రెండు నిమిషాల పాటు అనుకోండి. ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అలా కాసేపు మీరు జపించండి చాలు. అలా జపించి ఇక అమ్మవారికి దండం పెట్టుకొని ఆ యాలక్కాయలు ఇలాగే పట్టుకొని దండం పెట్టుకొని మీరు బయటకు వచ్చే ముందు ఒక యాలక్కాయ నోట్లో వేసుకోండి. అలాగే మొత్తం కూడా మీరు అది కంప్లీట్ అయ్యేసరికి లేదా మరుసటి రోజు కావచ్చు, మరుసటి రోజు కావచ్చు, ఆ మూడు యాలక్కాయలు మీరు తీసుకోవాలి ప్రసాదంగా. ఈ విధంగా మీరు ఐదు శుక్రవారాల పాటు చేయండి నాన్న. ఐదు శుక్రవారాల పాటు మీరు ఇదే ప్రాసెస్ చేయండి. మళ్ళీ శుక్రవారం రోజు మళ్ళీ ఒక మూడు యాలక్కాయలు తీసుకెళ్ళటం, ఇలాగే కూర్చొని చేసుకోవటం. ఆ మూడు యాలక్కాయల్ని కూడా మీరే ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదా ఇంట్లో అయినా మీరు అందరి కుటుంబ మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వచ్చేలా ఏదైనా వంటకంలో కూడా వేయవచ్చు. మీ ఇలాచీని ఇలా ఛాయ్ కాచుకుంటారు, అంటే టీ టీ పెట్టడంలో యాలక్కాయ టీ, ఇలాచీ టీ అంటారు. అలా అయినా పెట్టుకుని తాగొచ్చు, లేదా ఉట్టిందైనా నోట్లో వేసుకోవచ్చు. ప్రసాదంగా స్వీకరించండి. మేమే తినాలమ్మా, మా ఇంట్లో కుటుంబ సభ్యులు తినచ్చు అంటే తినవచ్చు నాన్న, వాళ్ళకైనా ఇవ్వండి. దీనివల్ల మీకేంటంటే కష్టాన్ని తగిన ఫలితం అనేది సంప్రాప్తిస్తుంది. ఎనలేని సంపద మీ సొంతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.